అందరికీ నమస్కారం మిత్రులారా. కాళ్ళ మంటలు, పాదాలు పాదాల మంటలు చాలామందికి సఫర్ అవుతుంటారు వీటితో. అంటే దానికి కారణాలు చాలా ఉంటాయి. ఒకటి బి కాంప్లెక్స్ విటమిన్ డెఫిషియన్సీ, అంటే విటమిన్ బి ట్వెల్వ్ కానీ, B six, riboflavin B two కానీ, బి డెఫిషియన్సీ. అలాగే విటమిన్ ఈ డెఫిషియన్సీ. మామూలుగా మనం బయట చెక్ చేయిస్తే బి ట్వెల్వ్ ప్లస్ డి ఇటువంటి ఏదో చెక్ చేయించుకుంటాం, కానీ విటమిన్ ఈ ఎప్పుడు చెక్ చేయించు, ఒకసారి చెక్ చేయించుకోండి, విటమిన్ ఈ కూడా తెలుస్తుంది. ఓకే, విటమిన్ ఈ డెఫిషియన్సీ ఉన్నా, అలాగే విటమిన్ డి డెఫిషియన్సీ. మన బాడీలో విటమిన్ డి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నర్వ్ కండక్షన్కి అది చాలా బాగా పనిచేస్తుంది, ప్లస్ బోన్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. వాటి డెఫిషియన్సీ ఉన్నా మనకు కాళ్ళ మంటలు వస్తుంటాయి. ఇంకా ముఖ్యంగా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మరోసారి చెప్పుకుంటున్నాం, డయాబెటిక్ న్యూరోపతి. అంటే డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు చాలా సంవత్సరాలుగా మందులు వాడుతూ ఉంటే దానివల్ల నర్వస్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. నర్వ్ మీద ఉండేటువంటి లేయర్స్ డ్యామేజ్, అంటే దాని మీద ఉండేటువంటి మెల్ షీత్ అనేది డ్యామేజ్ కావడం వల్ల నర్వ్ కండక్షన్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది. ఇంకా ఒబేసిటీ ఉన్న వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది లోయర్ పార్ట్స్ అంటే పాదాల్లో ఆగిపోవడం వల్ల సెల్యులైటిస్ అంటారు, ఇటువంటి ప్రాబ్లం ఉండడం కానీ, వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లం ఉండడం కానీ, వాస్కులైటిస్ ప్రాబ్లం అంటే ఇటువంటి ఏదైనా సరే ఇటువంటి వాటన్నిటి వల్ల అక్కడ మంటలు స్టార్ట్ అవుతాయి. మీకు ఇంటర్నల్ ప్రాబ్లం అనేది ఉంటుంది, కానీ వీటిల్లో కొన్నింటిని మనము క్లియర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గాలి, అదైతే కంపల్సరీ. వెయిట్ తగ్గితే చాలా వరకు మీకు సర్క్యులేషన్ స్పీడప్ అవుతుంది. అలాగే ఈ వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లము తగ్గుతుంది, వాస్కులైటిస్ ప్రాబ్లం ఇటువంటివి తగ్గుతూ ఉంటాయి. అంటే వెయిట్ తగ్గితే చాలా వరకు సెవెంటీ పర్సెంట్ ప్రాబ్లం తగ్గుతూ ఉంటుంది. కొంతమందికి వెయిట్ కూడా ఉండరు, వాళ్ళు వాళ్ళు సన్నగానే ఉంటారు. అలాగే డయాబెటీస్ కూడా ఉండదు. డయాబెటీస్ ఉంటే డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పుకున్నాం, మరి డయాబెటీస్ లేని వాళ్ళు కూడా మంటలు పుడితే ఏం చేయాలి? బి కాంప్లెక్స్ విటమిన్. కాబట్టి ఇలా మంటలు పుట్టేదానికి కారణం ఏదైనా ఉండొచ్చు. మేబీ మనం డయాగ్నోసిస్ చేసినా కానీ ప్రాపర్గా దాని గురించి మనకు తెలియకపోవచ్చు. ఇటువంటి కండిషన్లో మనము ఆ మంటల్ని తగ్గించుకోవడం ఎలా? స్పెషల్ మెడిసిన్ చెప్తాను ఈరోజు. ఏ మెడికల్ షాప్కి వెళ్ళక్కర్లేదు, మన మెడికల్ షాపే, మన వంటింట్లో ఉండేది. మీకు కావాల్సినటువంటి పదార్థాలు: ఒకటి నువ్వులు, రెండు Bhavanchalu, మూడు తేనె. ఈ మూడు ఉన్నాయంటే మీకు కావాల్సిన మెడిసిన్ మీరు చేసుకోవచ్చు, మీరే తయారు చేసుకుని మీ బ్రాండ్ మీరు వేసుకోవచ్చు దాని మీద. ముందుగా నువ్వులు ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి, టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అంటారు, పావు తులం. దానికి ఈ Bhavanchalu, Bhavanchalu అని చెప్పి బయట దొరుకుతాయి. ఆ Bhavanchalu దీనికి రెండింతలు, అంటే ఇది పావు తులం తీసుకుంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే అది ఫైవ్ గ్రామ్స్ తీసుకోవాలి Bhavanchalu. One is to two ratio అంటాం. అప్పుడే అది మందు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ Bhavanchalu నువ్వులే కదా కలిపి మింగేద్దాం నమిలేద్దాం అంటే అది పనిచేయదు, ఖచ్చితంగా పనిచేయదు. మీకు తీసుకొని దీన్ని నూరాలి, నూరి పేస్ట్ లెక్క చేసుకోవాలి. అంటే మిక్సీలో మాత్రం వాడొద్దు, క్లియర్గా చెప్తున్నాం. మీరు మిక్సీలో వేసే పదార్థం ఆహారం అయిపోతుంది, మీరు బయట నూరి చేసుకునేది ఔషధం అవుతుంది. డిసైడ్ చేసుకోండి, మీకు ఆహారం కావాలా ఔషధం కావాలా. సో ఇలా మీరు నూరేసి దాన్ని పేస్ట్ లెక్క చేసుకున్న దాన్ని తేనె రెడీ చేసి పెట్టున్నాం కదా, తేనె కలిపి తీసుకోండి డైరెక్ట్గా. రోజుకి మినిమం నాలుగు సార్లు తీసుకోవాలి. పొద్దున పరగడుపుని తీసుకోండి, మిడ్ లంచ్ అంటారు, అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఒకసారి తీసుకోండి, లంచ్ తర్వాత ఒకసారి తీసుకోండి, సాయంత్రం తీసుకోవాలి. ఇలా నాలుగు సార్లు రోజుకైతే తీసుకోవాలి కంపల్సరీ. లేదంటే సాయంత్రం కాకుండా మీరు నైట్ పడుకునేటప్పుడైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలా అంటే మీ లైఫ్ స్టైల్ని బట్టి మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల దాంట్లో ఉండేటువంటి ఫ్యాటీ యాసిడ్స్ ప్లస్ ఆల్కలాయిడ్స్, అలాగే ఈ ప్లాంట్ సోర్స్కి సంబంధించిన ఫైటిక్ యాసిడ్స్ ఉంటాయి. ఇవి చాలా బాగా పనిచేస్తాయి, అద్భుతంగా పనిచేస్తాయి. ఈ ఆల్కలాయిడ్స్ అనేటివి ఒక విధంగా చెప్పాలంటే ప్లాంట్ స్టెరాయిడ్స్ అంటారు. మీరు స్టెరాయిడ్ మెడిసిన్ వాడితే ఎటువంటి ఎఫెక్ట్ వస్తుందో దీన్ని వాడితే కూడా అంతే ఎఫెక్ట్ వస్తుంది. కానీ బాడీకి ఇవి పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉండవు. స్టెరాయిడ్ ట్యాబ్లెట్ తీసుకుంటే బాడీ ఇదేదో బయట పదార్థం కదా అంటుంది, కానీ ఇది తీసుకుంటే మన నువ్వులే మన భావంచాలే అంటుంది. కాబట్టి దీన్ని ఇలా కలిపి కానీ మీరు కానీ తీసుకోగలిగితే మీ కాళ్ళ మంటలు ఖచ్చితంగా తగ్గుతాయి. చాలా కాళ్ళ మంటలకు మనం ఆల్రెడీ ఒక ఏడెనిమిది చెప్పున్నాం ఇంతకుముందు. ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కటి పనిచేస్తుంది, అవైలబిలిటీ ఉండాలి, ఓపిక ఉండాలి. దీన్ని ట్రై చేయండి. ఎవరికైతే ఇంతకుముందు వాడిని రాలేదో దీన్ని మళ్ళీ ట్రై చేసి చూడండి, రిజల్ట్స్ బాగున్నాయి. మన ఆశ్రమంలో అయితే ఇది వాడుతున్నాం మనం. కాళ్ళ మంటలు ఉండే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం, డయాబెటీస్ ఇటువంటి ఏమీ లేకపోతే కాళ్ళ మంటలు ప్రాబ్లం ఉంటే దీన్ని ఇస్తాం, తీసుకోండి అని చెప్తాం. నాలుగు సార్లు బాగా తగ్గుతుంది, ఒక వన్ వీక్లో తగ్గిపోతున్నాయి వాళ్ళకి. కాకపోతే ఇక్కడ ఈ పంచకర్మ థెరపీస్ అవి కూడా ఉంటాయి, కొంచెం బాడీ డీటాక్స్ కూడా అవుతుంది కాబట్టి ఫాస్ట్ రిజల్ట్ వస్తుంది. మీరు ఇంట్లో చేసుకుంటే మేబీ స్లోగా తగ్గుతుండొచ్చు కదా. ఆ పౌడర్ రెడీ చేసి పెట్టేసుకోండి, అది హాఫ్ స్పూన్ ఇది వన్ స్పూన్ కలిపేసి మీరు ఎప్పటికప్పుడు రెడీమేడ్గా చేసుకోండి. ముందే నేను పేస్ట్ తయారు చేసి పెడతాను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అంటే వేస్ట్, అలా కాదు. ఎప్పటికప్పుడు మీరు తయారు చేసుకుంటే రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయి. సరేనా?
అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాన్ని, చికిత్స విధానాన్ని తెలుసుకోవచ్చు. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.